Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. నిన్నైతే దుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామండి. ఫ్రైడే కదా, చాలా అందంగా అలంకరించారండి తల్లిని మాత్రం. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట గుడికి వెళ్తే. అంటే నైన్ లోపు అనుకోండి మనకి రష్ ఎక్కువ ఉండదు. నైన్ దాటిందంటే చాలా పెద్ద లైన్ ఉంటుందండి. పూజ అంటే నార్మల్గానే వాళ్ళు మనం తీసుకెళ్ళి కొబ్బరికాయ అది కొట్టేస్తాం కదా, కొట్టిన తర్వాత అది దేవుడి దగ్గర పెడతారనమాట. చాలా బాగుంటుందండి ప్రశాంతంగా. అమ్మవారిని చూడండి ఎంత అందంగా అలంకరించారో, అస్సలు రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా అలంకరిస్తారనమాట. ఇప్పుడు హాలిడేసే కదా, చక్కగా ఎన్ని వారాలు వీలుంటే అన్ని వారాలు తల్లి గుడికి అయితే వెళ్ళొచ్చు. అంటే పాసిబిలిటీ ఉన్న వీక్ అయితే తప్పకుండా వెళ్తాను, అప్పుడు మీ అందరి కోసం నేనైతే క్యాప్చర్ చేస్తానన్నమాట. దుర్గమ్మ తల్లిని అయితే ఈ విధంగా అలంకరించారండి. పూజ అంతా అయిపోయింది, ఒక పది నిమిషాలు అయితే కూర్చున్నాము. ఇదే ప్రాఫిట్ అండి మనకి హాలిడేస్ టైంలో అనుకోండి, ఒక పది నిమిషాలు కూర్చోవచ్చు అనమాట గుడిలోకి వెళ్తే. అదే స్కూల్ ఉన్న టైంలోని వర్క్ ఆఫీస్కి వెళ్ళ వెళ్ళాలన్న టైంలోనైతే మాత్రం అసలు కూర్చోవడానికి కూడా టైం ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ అలా కాదండి, హ్యాపీగా దర్శనం చేసుకుని కొంతసేపు కూర్చొని అయితే ఇంటికి వచ్చేసాం. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. మొన్న దోసకాయ పచ్చడి అయితే చేశానండి. దోసకాయ టమాటా పచ్చడి చాలా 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 టేస్టీగా వచ్చింది. రెస్టారెంట్ స్టైల్. మనం రెస్టారెంట్లోని మనం తింటాం కదండి, మీల్స్ తినేటప్పుడు పచ్చడి చేసుకుంటా అంటే పెడతారు కదా మనకి, అదే టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చిందండి. ఒక్కో దోసకాయ ఒక టమాటా అయితే నేను చేశాను. అంటే కొన్ని చేస్తామంటే ఎక్స్పెరిమెంట్ కదండి, ఎలా వస్తుందో ఏంటో అనేసి నేనైతే ఫస్ట్ కొంచెం క్వాంటిటీ చేస్తాను. అది సక్సెస్ అయిందనుకో నెక్స్ట్ టైం ఎక్కువ చేసుకోవచ్చు. సో మీ అందరికీ చూపిద్దాం కదా అనేసి దోసకాయ పచ్చడి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ముందుగా దోసకాయ అంతా చక్కగా పీల్ అవుట్ చేసేసానండి. పీల్ అవుట్ చేసి టూ హాఫ్స్ చేసేసాను. టూ హాఫ్ చేసి లోపల గింజ ఉంటుంది కదండి, ఆ గింజ అంతా తీసి పడేయాలన్నమాట. మనం రెగ్యులర్గా ఒట్టి దోసకాయ అయితే చేసుకుంటాము. ఇప్పుడు దోసకాయ టమాటా కలిపి చేశాను, చాలా టేస్టీగా ఉందండి. అంటే ఏంటంటే మనకి ఎప్పుడైనా నోటికి టేస్టీగా తినాలి అన్న టైంలో అనిపించింది అనుకోండి, ఆ టైంలో మనం ఈ దోసకాయ పచ్చడి టమాటా దోసకాయ పచ్చడి అయితే బెస్ట్ డిష్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత టేస్టీగా ఉంది. చక్కగా ఇంత పచ్చడి అలా దోసకాయ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని దోసకాయ పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా అండి. భలే నచ్చేసింది మాకు కూడాను. అంటే రెగ్యులర్గా మనం పప్పు దోసకాయ చేసుకుంటాం, ఒట్టి దోసకాయ పచ్చడి చేసుకుంటాం, కానీ ఈ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ముందుగా నేను ఏం చేస్తానంటే దోసకాయ టూ హాఫ్ చేసుకొని అందులో గింజలన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత దోసకాయ ఏంటంటే టూ వేరియేషన్స్లో కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, పచ్చడి ముక్కల్లాగా మళ్ళీ వేరే కట్ చేసుకోవాలి. పచ్చడికి మామూలు మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతే. తర్వాత టమాటా కూడా కట్ చేసేసాను. అంటే మనం ఈ చిన్న ముక్కలు అనేవి తాలింపులు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వెల్లుల్లిపాయ అయితే ఒలిచేసుకున్నాను, అంటే తొక్క పీల్ అవుట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా రెడీ చేసుకున్నాను, కట్ చేసుకుని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి, అలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి, బాగుంటుంది కూడా. నోటికి ఏది తినాలనిపించట్లేదు అన్న టైంలోనైతే ఈ దోసకాయ పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి దోసకాయ ముక్క, టమాటా ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు రెడీ చేసి ఉంచుకున్నాం కదా. ఇవైతే వన్ బై వన్ వేయించుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చడిలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది, మనం చేసే ప్రాసెస్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయ గుడ్లోను పచ్చిమిర్చి వేసానండి. కారం కొంచెం ఎక్కువే బాగుంటుందండి, తక్కువ వేసుకుంటే అంటే మీ టేస్ట్ బట్టి. కానీ ఈ పచ్చడికైతే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో పచ్చిమిర్చి వెల్లుల్లి వేసాను. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి అనేది కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట మనం. చూసారా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పచ్చిమిర్చి అనేవి కొంచెం పేలుతూ ఉంటాయి అన్నమాట. ఇవి మంచిగా వేగుతున్న టైంలో మనం ఆల్రెడీ దోసకాయ టమాటా కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి ముందు ఇవి తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నీ కలిపి వేయించుకోకూడదు. తర్వాత దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. రెండు కలిపి వేయించేసుకోవచ్చు. పచ్చిమిర్చి వెల్లుల్లి ముందు వేయించుకొని తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ దోసకాయ టమాటా ముక్కలు ఏంటంటే అదే బాండీలో పెట్టి కొంచెం వేయించుకోవాలి. దోసకాయ అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. అంటే కొంచెం ఈ కలర్ అనేది దోసకాయ కలర్ కొంచెం బ్రౌన్ కలర్లో మారుతున్నది ఆ టైంలో మనం అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చింతపండు కావాలంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. నేనైతే చింతపండు వేసానండి. అంటే టమాటా వేసాం కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెమే వేసుకోండి, మరి ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పులుపు అయిపోతుంది. ఎక్కువ పులుపు అయినా మరీ తినలేం కదా, సో అందుకని టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు నేను ఏంటంటే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసాను అనమాట. మనం సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఇవి కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అనమాట. ఈ రెసిపీ అనే కాదు, ఏ రెసిపీ అయినా సరే మనం వేస్తున్నప్పుడు ముందుగా సాల్ట్ వేసేసుకుంటే త్వరగా ఉడుకు పట్టేస్తుంది అనమాట. అంటే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది, వేగిపోతుంది కూడాను. చూసారా, ఇప్పుడు చింతపండు కూడా వేసుకున్నాను, చాలా తక్కువ వేసాను చూసారా, చాలా చిన్నది లిటిల్ క్వాంటిటీ, చాలా చిన్నది వేసాను అనమాట. మరీ ఎక్కువ పులుపైన బాగోదు కదా అన్నట్టుగా. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి.
ఇవి మంచిగా వేయించుకున్న తర్వాతే మనం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ దోసకాయ అనేది చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసి ఉంచాను కదండి, అవైతే వేయించాల్సిన అవసరం లేదు. మనం తాలింపు టైంలో అవి యూజ్ చేసుకుంటాము. ఈ పెద్ద ముక్కలు మాత్రం వచ్చేసరి ఇలా దగ్గరగా అయిపోయింది కదండి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత టమాటా కూడా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. అంటే వేడిది వేయకూడదు కదా, చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకుంటాం అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి మనం వెల్లుల్లి వేయించాం కదా, అందులోనే వేసేసుకొని ఈ రెండు కలిపి మనం మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఈ లోపు ఏంటంటే కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మళ్ళీ ఆ పచ్చడి మిక్సీ చేయడం కోసం కూడా మళ్ళీ వేరే తాలింపు వేసుకోవాలి.
సెపరేట్ సెపరేట్గా వేయించుకున్నాం కదండి. దోసకాయ ముక్కలు
ఇదేంటంటే మనం మిక్సీ చేయడానికి కోసం వేసుకున్నది అనమాట. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి రెండు హాఫ్స్గా కట్ చేసుకొని వేసేసుకొని తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకుంటాం. ఆవాలైతే అవసరం లేదండి, ఎందుకంటే తాలింపులో వేసుకుంటాం. ఎందుకంటే ఇది మనం పచ్చళ్ళలో యాడ్ చేయడానికి, సో అందుకని ఆవాలైతే స్కిప్ చేసేసేయండి, ఇప్పుడు ఆవాలు వేయొద్దు. ఇది ఇందులో చెప్పాను కదా, ఈ మిక్సీ చేసే దాంట్లోనైతే ఇవి వేసుకుంటాం అనమాట. శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర అనమాట. అంటే ఇదేంటంటే మన పచ్చడి టేస్ట్ని బాగా ఎన్హాన్స్ చేస్తుంది, మంచిగా టేస్టీగా వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే మనం రెగ్యులర్గా చేసుకునేది ఏంటంటే అన్ని తాలింపు వేగిన తర్వాత ఈ దోసకాయ ముక్కలు వేసి వేయించుకొని మిక్సీ చేసి మళ్ళీ తాలింపు వేసుకుంటాం కదా. కానీ ఇది అలా కాదు, దేనికి అది సెపరేట్గా వేయిస్తూ మనం అన్నీ కలిపేసి మిక్సీ చేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుందండి పచ్చడి. ఒక్కసారి మీరు నేను చెప్పే విధంగా చెయ్యండి, టేస్ట్ అయితే మాత్రం తప్పకుండా నచ్చుతుంది. మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇదంతా వేయించుకున్నాం కదా, ఇదంతా ఇందులో మిక్సీ మిక్సీ చేసేసుకుంటాం అనమాట. ఆల్రెడీ మనం వేయించుకొని ఉంచుకున్నాం కదా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇవన్నీ చక్కగా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకున్నా బాగుంటుంది. నేనైతే కచ్చాపచ్చగానే బ్లెండ్ చేశానండి. మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి చూసుకుంటూ, మరీ పల్చగా అవ్వకుండా చూసుకోండి. కొంచెం థిక్గా ఉండాలి కన్సిస్టెన్సీ అన్నది. మనకు పచ్చడి అన్నంలో కలుపుకొని తినే విధంగా ఉండాలన్నమాట. ఇది చట్నీ కాదు కదా, సో ఇప్పుడైతే నేను మంచిగా బ్లెండ్ చేసేసుకున్నానండి. ఈ పచ్చడి ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా వచ్చింది, యమ్మీగా ఉందండి. మరి ఇంకే కర్రీస్ కూడా అవసరం లేదనమాట, అంత బాగుంది. ఇప్పుడు అదే బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకుంటాము. మరి తా ఈ పచ్చడికి మరీ తాలింపు మళ్ళీ తాలింపు వేసుకోవాలన్నమాట. కొంచెం ప్రాసెస్ కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపు చేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత మీకు ఎండుమిర్చి అవస అంటే కారం ఎక్కువ అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇది మంచిగా వేగిపోతున్నప్పుడు కరివేపాకు వేసేసి, మనం ఆల్రెడీ చిన్నగా దోసకాయ ముక్కలు కట్ చేసాం కదా, ఆ దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ దోసకాయ ముక్కలే టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనం పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఈ ముక్కలు తగులుతూ ఉంటాయి కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను కదండి, ఆ పచ్చడి కూడా వేసేసుకోవాలన్నమాట. చూసారా, కరివేపాకు కూడా వేసేసాను. ఈ కరివేపాకు మంచిగా చిట్పట్లు ఆడుతుంది అన్న టైంలో దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఎంత చిన్నగా వీలుంటే అంత చిన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఒక రెండు దోసకాయలు తీసుకోవచ్చు, అప్పుడు ఒక రెండు టమాటాలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ బ్లెండ్ చేస్తాం కదండి పచ్చడి, ఆ పచ్చడి కూడా ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నాం. చూసారు ఎంతగా టేస్టీగా యమ్మీ దోసకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన ఇంకో మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. అంతవరకు bye friends, thank you for watching. See in the next vlog.